జరుగుతున్నాయి. సో ఇప్పుడు అవినాష్ రెడ్డి వైపే అన్నీ వీళ్ళ దృష్టి కోణం, వీళ్ళ టార్గెట్ అనండి అవి నడుస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఈ కేసులు ఏమవుతాయంటారు? మల్టిపుల్ కేసులు ఉన్నాయి.
అవును.
దస్తగిరి భార్య వేసిన కేసు ఉంది, ఇప్పుడు ఈయన సెక్రటరీ వేసిన కేసు ఉంది, రంగయ్య చనిపోయాడు, దానికి సంబంధించిన ఆరోపణలు చాలా ఉన్నాయి.
ఆయన రంగయ్య ఆయన చనిపోయాడు.
అయితే ఇవన్నీ మీరు అప్పుడు మీరే అధికారంలో ఉన్నారు, కేంద్రం ఇప్పుడు మీరే ఉన్నారు కదా, మరి మమ్మల్ని ఎలా అని వాళ్ళు కూడా వాళ్ళ కౌంటర్స్ వాళ్ళు చేస్తారు.
అవును.
అంటే అరెస్ట్ అయితే చేయటము, ఆయన ఇబ్బందులు పెట్టడం జరుగుతుంది, అంటే ఇరకాటంలో. తర్వాత మిగిలినవి ఏం జరుగుతాయి అనేది న్యాయస్థానాలు నిర్ణయించాల్సిందే. కోర్టులు కూడా కొంచెం తీవ్రంగానే తీసుకుంటున్నాయి, అంతవరకు కనిపిస్తుంది.
అవును.
వాళ్ళు వాళ్ళను వీళ్ళను కూడా గట్టిగానే ప్రశ్నలు వేస్తున్నారు. అదే ఏకపక్షంగా అయితే ఎప్పుడో అటో ఇటో తేల్చేసేవాళ్ళు కదా.
అవును. <chuckles>
ఇన్ని ఇన్ని దశల్లో AP high court, Telangana high court, Delhi supreme court చాలా జరుగుతున్నాయి.
సార్, ఏంటి పోలీసుల తీరుపై ఏపీ హైకోర్టు ఆగ్రహం, మెప్పు కోసం పని చేయొద్దంటూ సీరియస్ అవునాన్ని ఈ రకమైన సమాధానం.
చాలా తీవ్రమైన విషయం అండి. ఇప్పటివరకు మనం చర్చించినవన్నీ టీడీపీ వైసీపీలో ప్రభుత్వం తరఫున అయితే ఈ వ్యాఖ్యలు మటుకు చాలా స్పష్టంగా ఏపీ ప్రభుత్వము మరి ముఖ్యంగా పోలీసులు వ్యవహరిస్తున్న తీరును హైకోర్టు చాలా తీవ్రంగా నిన్న అభిశంసించింది. ప్రేమ్ కుమార్ అని ఒక ఆయన ఇందాకట్లాగే సోషల్ మీడియా సైనికుడు, ఈ సోషల్ మీడియా సైనికుడు ఒక పోస్ట్ పెట్టాడట.
హ్మ్.
గుంతలు పూడ్చాలి అంటే వైసీపీ జగన్ హయాంలో గుంతలు ఎక్కువగా పడిపోయి రోడ్లు వేయలేదని కదా, వీళ్ళు మేము పూడుస్తాము అని బాగు చేస్తామన్నారు, కానీ గుంతలు పూడ్చాలంటే టోల్ గేట్ కట్టాలి అని ఆయన ఒక ప్లే పెట్టి నాటకం పెట్టాడంట.
హ్మ్.
సో ఇది ప్రభుత్వం యొక్క ప్రతిష్టకు భంగం కలిగిస్తుందని ఆయన మీద కేసు పెట్టి ఆయన అరెస్ట్ చేస్తే సంథింగ్ లైక్ that. ఇంకా చిన్న చిన్న వివరాలు వదిలేయండి, ఆయన కూతురు కేసు వేశారు.
హ్మ్.
సో ఒకటికి రెండు సార్లు హైకోర్టు దీని మీద చర్చ జరుపుతున్నా అవ్వలేదు. నిన్న వాళ్ళు చాలా తీవ్రంగా ఆగ్రహించారు. అసలు మీరు ఏంటి నాటకాలు, ఇప్పుడు అక్కడ మనం కుణాల్ కర్మది కూడా మాట్లాడాం, మీరు నాటకాలు వేసినా వ్యాఖ్యలు చేసినా లేకపోతే ఏమైనా విమర్శలు చేసినా వెంటనే తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తారా?
అవును.
అరెస్ట్ అంటే మీకు అంత తేలిక అయిపోయిందా, ఎవరిని పడితే వాళ్ళను మీద మీద అరెస్ట్ చేయడం అని చెప్పి హైకోర్టు న్యాయమూర్తి చాలా తీవ్రంగా ఏపీ పోలీసులు మా ఆదేశాలు కానీ మేము చెప్పే సంయమనం కానీ కనీసం పాటించడం లేదు, కేసులు వేయండి అది వేరే విషయం, కానీ వెంటనే అరెస్ట్ అన్నది ఇది అయిందని. సో ఇది వైసీపీ వాళ్ళు కొంచెం ఉపశమనం కింద వాళ్ళు, అంటే కోర్టు జోక్యము ఇక్కడ ప్రాథమిక హక్కు భావ ప్రకటన స్వేచ్ఛ అంటే నిజమే కదా, తిట్టడం వేరు, తిడితే కూడా అబ్యూజ్ చేసుకో అది ఎంతవరకు వస్తుంది.
హ్మ్. అవును.
ఒక ముఖ్యమైన టీడీపీ లీడ్ నాయకుడు కూడా నాతో అంటున్నాడు, అది పోసాని కృష్ణమురళి దగ్గర నుంచి రవీంద్ర అందరికీ వర్తిస్తుంది. అది తిట్టారు, తిట్టిన దానికి మ్యాక్సిమం భారత కొత్తగా వచ్చినది ఏది న్యాయ సంహిత ప్రకారం మ్యాక్సిమం 3 ఏళ్ళు, 3 ఏళ్ళు పడే వాళ్లకు తప్పకుండా మీరు కోర్టులో హాజరుపరిస్తే వాళ్ళకి బెయిల్ కూడా ఇస్తారు, ఏది విచారణ పూర్తయ్యే వరకు.
న్యాయ సంహిత.
మరి అటువంటిప్పుడు ఇది అంతా అయిపోయింది, ఇంకా ముగిసిపోయింది అన్న స్థాయిలో మీరెందుకు వ్యవహరిస్తున్నారు?
హ్మ్.
ఇది ఎందుకు ఇలా క్లైమాక్స్ పరాకాష్ఠకు తీసుకుపోతున్నారు?
అనే ఒక సందేహము అసలు అధికార పార్టీలోనే వచ్చింది. కానీ దానికి తగినట్టే న్యాయస్థానం కూడా ఒకటి, ఇది రెండోసారో మూడోసారి, ఒకసారి గతంలో విడుదల చేశారు, ఇప్పుడు ఇతన్ని కూడా విడుదల చేయాలి, ఇలా మీద మీద పోలీసులు హద్దు మీరి వ్యవహరిస్తున్నారు అన్న పద్ధతిలో వాళ్ళు చెప్పారు. అంటే మనం ఫస్ట్ హాఫ్లో చేసిన డిస్కషన్కు ఇదో కంటిన్యూషన్ అనుకోవచ్చు. అంటే చాలా పకడ్బందీగా జాగ్రత్తగా నిజంగా ఆధారాలు చట్టబద్ధమైన జాగ్రత్తలు తీసుకోకుండా చేస్తే మటుకు ఒక ఏడాది పాటు చూసాం కాబట్టి ఇక మీదట మేము కూడా కఠినంగా ఉంటాము, ఇప్పటివరకు చెప్తూనే వస్తున్నా వినడం లేదు అని కోర్టు వీళ్ళ మీద అక్షింతలు వేసిందని
సార్.
సమాచారం కాదు, ఆ వివరాలన్నీ కూడా ఉన్నాయి కావాలంటే.
అవును సార్, ఏంటి తెలుగు రాష్ట్రాలు సంచలనంగా మారిన పాస్టర్ ప్రవీణ్.